పవిత్రమైనటువంటి వైద్య వృత్తికే కళంకం తెచ్చినటువంటి ఒక డాక్టర్, ఫ్రాన్స్కి చెందినటువంటి జోయ్ లీ షౌర్నెక్ అనే ఒక డాక్టర్, బ్రిటానీ అనే ప్రాంతంలో ఒక సర్జన్గా పనిచేస్తున్నాడు ఒక ఆసుపత్రిలో ఈ స్కౌర్నెక్. ఇతడు 30 సంవత్సరాల కాలంలో 299 మంది రోగులపై అత్యాచారం చేశాడు. ఇందులో 140 మంది పురుషులు కాగా 159 మంది మహిళలు ఉన్నారు. ఇందులో చిన్నారులే ఎక్కువ, మహిళా చిన్నారులు ఎక్కువ. ఎంత దారుణం అంటే తన దగ్గరకు వచ్చినటువంటి మహిళా చిన్నారుల్ని, అదే తన దగ్గరకు వచ్చినటువంటి చిన్నారులపై చేసినటువంటి అత్యాచారం పాపం వాళ్ళకు కూడా తెలియదంట. అంత దారుణంగా అంత దినిగా చేశాడు. మొత్తం మంది ఇంజెక్షన్ చేసి కూడా చాలా మందిపై అత్యాచారం చేశాడంట. 2017లో ఒక చిన్న 6 ఏళ్ల పాపపై అత్యాచారం చేసినప్పుడు ఈ డాక్టర్పై కేసు నమోదైంది. పోలీసులు తన ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసినప్పుడు 3 లక్షలకు పైగా ఫోటోలు, 650 వీడియోలు, ఇంకా రకరకాల అంటే ఒక సైకోకి ఏదైతే ఆ రూమ్లో ఉంటాయో అవన్నీ దొరికాయంట పోలీసులకి. దాంతో ఆయనపై అయితే కేసులు నమోదు చేశారు. రకరకాల కేసులు నమోదు చేస్తే ఇవన్నీ బయటపడ్డాయి. 140 మంది పురుషుల మీద, అలాగే 159 మంది మహిళలపై ఈ దారుణాలకైతే ఒడిగట్టాడు. ఇంకా అనేక మంది ఇంకా ఎవరెవరిపై అత్యాచారం చేశాడో అవన్నీ కూడా ఒక డైరీలో రాసుకునేవాడు, ఏ రోజు ఎప్పుడు ఎలా చేశాడు అనేది. మొత్తానికి 2017లో దొరికితే మొన్న తన నేరాన్ని అయితే ఒప్పుకున్నాడు. ఇంకా విచారణ కొనసాగుతుంది. ఈ విచారణ కొనసాగి అతడు దోషిగా గనక తేలితే మరో 20 ఏళ్ళు అతనికి జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. నిజానికి ఈ శిక్షలు అనేవి చాలా తక్కువ. అతడైతే ఇప్పుడు నేనే చేశాను, వాళ్ళ జీవితాల్ని నాశనం చేసింది నేనే, ఎవరూ కూడా క్షమించరానటువంటి నేరం చేశానంటూ ఈ జోయిలీ స్కౌర్నెక్ అనే డాక్టర్ అయితే ఒప్పుకోవడం జరిగింది. డాక్టర్లు ఈ విషయం వింటే వారి యొక్క వృత్తికి వాళ్ళు ఎంత అసహించుకుంటారు ఇలాంటి వ్యక్తిని, అంత పవిత్రమైనటువంటి వృత్తిని ఇలాంటి కలంకం చేసినటువంటి వ్యక్తి గురించి తెలిసి డాక్టర్లే సిగ్గుపడతారు.